Janasena జయకేతనం సభ బ్రహ్మాండంగా జరిగింది. లక్షలాదిగా జన సైనికులందరూ తరలి వచ్చారు. ఎంతో అద్భుతంగా మొదటి నుంచి చివరి దాకా కార్యక్రమం చాలా సజావుగా జరిగింది. ఇందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారా ఏం చెప్తారా అని అందరూ ఎదురు చూశారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు ఏంటి అనేది మాట్లాడుకునే ముందు, this is Turaga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అలాగే మన ఛానల్లో క్రికెట్కి సంబంధించి, ఐపీఎల్కి సంబంధించిన టోటల్ రివ్యూలు అన్నీ వస్తున్నాయి. వీటిని కూడా మీరు చూస్తూ ఉండండి. సో ఇంకా జయకేతనం అని పేరు పెట్టడంతో, అంటే జయకేతనం అని పేరు పెట్టడంలోనే మనం విజయాన్ని సాధించామన్న ఒక మంచి మెసేజ్ని మొత్తం శ్రేణులన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు పంపించడం జరిగింది. 100% స్ట్రైక్ రేట్ తోటి మనం విజయాన్ని సాధించాం, దీనికి అంతటికీ కారణం మీరే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు శ్రేణులందరినీ, జనసేన వీర మహిళలని అందరినీ ఉత్సాహపరచడం జరిగింది ఈ కార్యక్రమంలో. అలాగే తను అసలు ఈ పార్టీ పెట్టడం అనేది ఎలా ప్రారంభించారు ఏంటి అనేది ఆ మొత్తం చరిత్ర అంతా కూడా ఆయనకి సంబంధించిన చరిత్ర. ఆయన చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ ఫాదరు ఈయనతోటి ఎలా ఈయన్ని కంట్రోల్ చేసేవాళ్ళు, ఎలా తిట్టేవాళ్ళు, అసలు ఇంట్లోంచి బయటికి వెళ్తే అందరూ ఎలా కంగారు పడిపోయేవాళ్ళు, ఒక అరగంట ఇంటికి లేట్గా వస్తే ఎంత కంగారు పడిపోయేవాళ్ళు. అలా ఇంట్లో చాలా జాగ్రత్తగా ఇంట్లోంచి బయటికి అడుగు పెట్టకుండా నాలుగు గోడల మధ్యన పెరిగిన తను ఇప్పుడు ఇంత పెద్ద పార్టీని పెట్టి ఇంత విజయాన్ని 100% స్ట్రైక్ రేట్ తోటి విజయాన్ని సాధించడం ఎలా సాధ్యమైంది, వీటన్నిటి గురించి కూడా ఆయన ఒక సింహావలోకనం లాగా ఆయన సంబంధించిన అన్నీ కూడా గుర్తు చేసుకున్నారు. సో అది అయిపోయిన తర్వాత పార్టీ పెట్టడానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి, ఎవరెవరు తనకి సహకరించారు, అది కూడా గుర్తు చేసుకుని తను గ్యారంటీగా సక్సెస్ అవుతాను అని చెప్పి మొదటి నుంచి నమ్మిన ఒక ప్రొఫెసర్, ఆ ప్రొఫెసర్ గారిని కూడా పిలిచి వేదిక మీదకి పిలిచి ఆయనకి సన్మానం చేయడం జరిగింది. ఈయన ఎప్పుడు నా వెనకాల ఉన్నాడు, నీ ఎప్పుడు నేను ఓడిపోయిన టైంలో కూడా లేదు మీరు రాజకీయాల్లో ఉండాలి, మీలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన ఎప్పుడు ప్రోత్సహించారు అని చెప్పి ఆయన గుర్తు చేసుకున్నారు. ఇలా ఇవన్నీ చేస్తూ ఇంకా చాలా విషయాలు మాట్లాడారు. అసలు రాబోయే రోజుల్లో ఎలా ఉండాలి, పార్టీ శ్రేణులు ఎలా ఉండాలి, ముఖ్యంగా తను సనాతన ధర్మాన్ని ఎందుకని నేను కట్టర్ సనాతని అని ఎందుకు చెప్పారు అని చెప్తూ, ఎలాగైతే ముస్లింలు హిందువుల మీద ఆంధ్ర ఈ భారతదేశంలో దాడులు చేస్తున్నారో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారో, ఒక పావు గంట పోలీసులు తప్పుకుంటే మొత్తం హిందువులందరి సంగతి తేలుస్తామని చెప్పి ఓవైసీ సోదరులు ఎలా మాట్లాడారో వాటిని ఖండించడానికి ఖచ్చితంగా ఖండించి తీరవలసిందే, ఇలాంటి వాటిని ఖండించి తీరవలసిందే, సూడో సెక్యులర్లుగా ఎవరు ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఆయన కరెక్ట్గా ఒక మెసేజ్ని శ్రేణులకు పంపించారు. ఇప్పటికీ చాలామందికి ఇంకా అర్థం కావట్లేదు, చాలామంది జన సైనికులకి ఇంకా అర్థం కావట్లేదు. సెక్యులరిజం అంటే ఏంటో, సూడో సెక్యులరిజం అంటే తెలియకుండా సూడో సెక్యులరిజంని ఇంకా చాలామంది ఫాలో అవుతున్నారు. అంటే హిందువులు ఏదన్నా కనుక అవతల వాళ్ళ మీద మాట్లాడితే, ముస్లింల మీద క్రిస్టియన్స్ మీద మాట్లాడితే ఈడేదో మత ఛాందసవాదం అని చెప్పి వీడిని మాట్లాడదాం. అలాగే ఎవరన్నా ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ హిందువులు ఏదైనా అంటే మాత్రం వాళ్ళని ఏమనకుండా వాళ్ళకు మనకి అనవసరంగా వాళ్ళని ఏదైనా అంటే మనకి ఓట్లు పోతాయేమో, మనకేమన్నా సీట్లు తగ్గుతాయేమో. ఇంకా జనసేన వర్గాలు, మిగతా వాళ్ళందరి సంగతి పక్కన పెట్టండి, జనసేనలో కూడా ఇంకా కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేర్చుకోవాలి, ఖచ్చితంగా తప్పుని తప్పు అని చెప్పాలి. ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ హిందువుల మీద దాడులు చేసినప్పుడు కూడా ఖచ్చితంగా తప్పుని తప్పు అని చెప్పాలి. ఓట్ల కోసం రాజకీయం చెయ్యొద్దు జనసేన. సెక్యులరిజం ఫాలో అవుతుంది తప్ప సూడో సెక్యులరిజం ఫాలో అవుతుంది. ఇది అందరూ కూడా ఫాలో అవ్వాలి అని చెప్పారు ఆయన. మళ్ళీ నిన్న కూడా ఇంకోసారి మాట్లాడారు, ఈ దేశం కోసం సనాతన ధర్మం కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆయన మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఇంకోసారి నొక్కి వక్కాణించడం జరిగింది. అది చెప్పడం మాత్రమే కాకుండా మొత్తం జన సైనికులు కానీ జనసేనకి సంబంధించిన నాయకులు కానీ వాళ్ళందరూ కూడా దీన్ని ఫాలో అవ్వాలని కూడా చెప్పారు. ఖచ్చితంగా దీన్ని ఫాలో అవ్వకపోతే మాత్రం ఊరుకోనన్నట్లాగా చెప్పారు. ఎందుకంటే రాబోయే భవిష్యత్తు అంతా చాలా ఛాలెంజ్లు వస్తాయి. ఇప్పుడు దాకా ఎలక్షన్లు గెలవడం వీటి మీద కాన్సన్ట్రేషన్ చేసే, ఇప్పుడు ఎలక్షన్లు గెలిచిన తర్వాత రాబోయే రోజుల్లో మొత్తం దేశవ్యాప్తంగా కూడా వెళ్ళాలంటే దేశవ్యాప్తంగా ఎప్పుడూ కూడా మనం ఈ పార్టీ అనేది కేవలం ఓట్ల కోసం రాజకీయం చేయదు, పక్కాగా సెక్యులరిజం ఫాలో అవుతుంది తప్ప సూడో సెక్యులరిజం ఫాలో అవుదన్న విషయాన్ని చెప్తూనే నాయకులందరికీ కూడా ప్రత్యేకించి ఆయన స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ చెప్పారు, ఇదంతా మీరు ఫాలో అవ్వాలి, ఇది మన పార్టీ లైను, ఈ లైన్ మీరు ఫాలో అవ్వాలని చెప్పి చాలా గట్టిగా చెప్పారు. అది కనుక అర్థమైతే దాన్ని ఫాలో అవుతారు ఇక నుంచి జన సైనికులు. ఇప్పటికి కూడా చాలామంది తటపటాయిస్తున్నారు ఎక్కడన్నా ముస్లింకి సంబంధించిన ఇష్యూ వస్తే. ఉదాహరణకి మొన్న రాయచోట్లో జరిగింది. రాయచోట్లో ముస్లింలు వచ్చి హిందువుల మీద దాడులు చేశారు. అలాంటి వాటి మీద ఒక్క జన సైనికునికి సంబంధించిన నాయకులు ఎవరు మాట్లాడలేదు. అసలు ఆ రాయచోటి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు అసలే మాట్లాడలేదు. సో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఒక వార్నింగ్ లాగా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఇది మన లైను, కరెక్ట్గా సెక్యులరిజం ఫాలో అవుతాం. ఎవడన్నా కనుక హిందువుల మీద దాడులు చేస్తే చూస్తూ ఊరుకోం, రాముడినన్నా లేదంటే ఆంజనేయుడినన్నా లేదంటే అయ్యప్పనన్నా ఎవరినన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం, ఇది పార్టీ లైన్ అని చెప్పారు ఆయన. సో ఈ లైన్ని ఇప్పటికైనా జన సైనికులు, జనసేనకు సంబంధించిన నాయకులు ఫాలో అవుతారా లేదా, లేదంటే వీళ్ళు కూడా మిగతా పార్టీలాగే ఆ Muslim appeasement policy, minority appeasement పాలసీని కంటిన్యూ చేస్తారనేది చూడాలి. సో దాని తర్వాత ఇంకొకటి మాట్లాడింది ఏంటంటే, ఈ భాషలకు సంబంధించిన చర్చ జరుగుతోంది కాబట్టి మనకి అన్ని భాషలు కావాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇందులో మంచి చెడు ఇవన్నిటి కూడా మళ్ళీ ఇంకోసారి మాట్లాడదాం. కానీ ఆయన ఇందులో పాజిటివ్ దృక్పథాన్ని ఆయన తీసుకుని ఆయన ముందే మొదలు పెట్టడమే తెలుగులో మాట్లాడారు, తమిళ్లో మాట్లాడారు, మరాఠీలో మాట్లాడారు, కన్నడలో మాట్లాడారు, హిందీలో మాట్లాడారు. ఇలా అన్ని లాంగ్వేజ్ల్లోనూ మాట్లాడడం ద్వారా ఈ అన్ని లాంగ్వేజ్లు కూడా మనకు కావాలి, మల్టిపుల్ లాంగ్వేజ్ ఈ దేశానికి అవసరం. దేశాన్ని ఏదో ఒక భాష కోసం అని చెప్పి దేశాన్ని విడగొట్టేస్తాం, లేదంటే మేము వెరిగా వెళ్ళిపోతాం, ఈ దేశంలో మేము ఉండం అనడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి చాలా క్లిష్టంగా చెప్పడం జరిగింది. నేషనల్ దృష్టిలో పెట్టుకుని, జాతీయ భావాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఈ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అది తమిళనాడుని దృష్టిలో పెట్టుకుని తమిళనాడు మీద ఇంకా ఒకటి రెండు మాట్లాడారు. అది తమిళనాడు రాజకీయాలకు సంబంధించి కూడా రాబోయే రోజుల్లో తమిళనాడులో కూడా పవన్ కళ్యాణ్ గారు యాక్టివ్ రోల్ తీసుకోబోతున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా ఆయన దీని మీద స్ట్రెస్ చేయడం జరిగింది. తమిళం మాత్రమే ఉండాలి, అసలు హిందీ ఉండకూడదంటే మరి సినిమాలని తమిళ్లో ఎందుకు, తమిళ సినిమాలని హిందీలో ఎందుకు డబ్బులు చేస్తున్నాడు, ఆ డబ్బింగ్ చేసి అక్కడ ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు, మరి హిందీ అక్కర్లేదన్నప్పుడు హిందీ ప్రాంతాల్లో మీరు బిజినెస్లు ఎందుకు చేస్తున్నారు, సినిమాల బిజినెస్లు, వాటిని డబ్బింగ్ చేయడం మానేయండి అని చెప్పి మాట్లాడారు. అంటే ఇది డైరెక్ట్గా తమిళనాడు పక్కగా డిఎంకే పార్టీకి రిటార్డ్ ఇవ్వడానికి ఈ మాటను చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఇది రాబోయే రోజుల్లో తమిళ రాజకీయాలని ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఇప్పుడు కూడా దీని మీద చర్చ జరుగుతుంది. ఆల్రెడీ ప్రకాష్ రాజ్ గారు కూడా ఆల్రెడీ ఈ ఇష్యూలోకి దూరిపోయాడు. ఆయన ప్రకాష్ రాజ్ ఇష్యూలోకి దూరిపోయి హిందీ లాంగ్వేజ్ వద్దంటే హిందీని ఏదో వ్యతిరేకిస్తున్నట్టు కాదు, మా తమిళ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం అని ఏదో ఇది అర్థమయ్యేలాగా పవన్ కళ్యాణ్ గారికి ఇది అర్థమయ్యేలాగా ఎవరన్నా చెప్పండి అని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేశాడు. సో తమిళ రాజకీయాల్లో ఈయన చెప్పిన మాట ఏదైతే ఉందో అది ఆల్రెడీ రెస్పాన్సులు రావడం స్టార్ట్ అయినాయి. అది ఏ రెస్పాన్స్, ఏంటి, ఎలా ఉంది, ఏంటి అనేది మళ్ళీ ఇంకొక వీడియోలో మనం మాట్లాడదాం. సో రెస్పాన్స్ అనేది రావడం స్టార్ట్ అయింది. అంటే తమిళ రాజకీయాల్లో రాబోయే రోజుల్లో తను యాక్టివ్ రోల్ పోషించబోతున్నట్లాగా ఈ చర్య ద్వారా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అది కాకుండా మరాఠీ అంటే మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళందరినీ ఉద్దేశించి మాట్లాడారు, వాళ్ళందరూ వచ్చారని చెప్పడం కోసం. అలాగే కేరళ నుంచి జన సైనికులు వచ్చారు, తమిళనాడు నుంచి జన సైనికులు వచ్చాడు, కర్ణాటక నుంచి జన సైనికులు వచ్చారు, ఇట్లా అన్ని ప్రాంతాల నుంచి జన సైనికులు వచ్చారని చెప్పడం ద్వారా రాబోయే రోజుల్లో ఈ అన్ని ప్రాంతాల్లో కూడా విస్తృతం చేసే అవకాశం ఉందని చెప్పారు. డైరెక్ట్గా అయితే చెప్పలేదు, డైరెక్ట్గా ఎవరైనా చెప్తారేమో, నేషనల్ పార్టీకి ఆయన అనౌన్స్ చేస్తారేమో అనుకున్నారు, కానీ అది అనౌన్స్ చేయలేదు. ఇంకొక మాట ఏం చెప్పారంటే, ఇది జనసేన అనేది పుట్టింది జన్మస్థలం తెలంగాణ, కర్మస్థలం ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు. అంటే పుట్టడం అనేది మొత్తం హైదరాబాద్లో పుట్టింది కాబట్టి తెలంగాణలో పుట్టింది, జనసేన అనేది పుట్టడం తెలంగాణలో పుట్టిందని చెప్పడం ద్వారా, అలాగే తెలంగాణకి సంబంధించిన కొన్ని విషయాల్ని మాట్లాడి వాళ్ళందరినీ పొగడడం ద్వారా, తెలంగాణ వాసుల్ని పొగడడం ద్వారా రాబోయే రోజుల్లో తెలంగాణలో యాక్టివ్ రోల్ పోషించబోతున్నాం. 2028కి ఆల్మోస్ట్ ఇంకా ప్రకటించలేదు కానీ అక్కడ పోటీ చేస్తారు, మొన్నే పోటీ చేశారు. రాబోయే రోజుల్లో దీన్ని విస్తృతం చేస్తామని చెప్పడం ద్వారా, ఎందుకంటే ఆ తెలంగాణ నుంచి వచ్చిన వీర మహిళల్ని, నాయకుల్ని ఉద్దేశించి కూడా ఆయన కొన్ని మంచి విషయాలు చెప్పారు. మీరందరూ నాకు స్ఫూర్తినిస్తారు, మీ పోరాటం నాకు స్ఫూర్తినిస్తుందని చెప్పడం ద్వారా తెలంగాణలో ఉన్న జన సైనికులందరినీ ఉత్సాహపరిచే కార్యక్రమం ఆయన చేశారు. సో ఇలాగా చాలా విషయాల్ని మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మనం చాలా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఎలాగైతే 100% స్ట్రైక్ రేట్ తోటి మనం ఈ ఎమ్మెల్యే ఎలక్షన్లో గెలిచామో, అలాగే రేపు రాబోయే రోజుల్లో కింద జరిగే ప్రతి ఎలక్షన్లోనూ కూడా, అంటే ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఇలాంటివన్నీ వస్తాయి, కౌన్సిలర్లు ఇలాంటివన్నీ వచ్చినప్పుడల్లా కూడా వాటిల్లో కూడా ఇదే విధానం ఫాలో అయ్యి మనందరం కూడా మంచిగా ముందుకెళ్ళాలి. అది కూడా కూటమిని కట్టడంలో మనం ఎంత క్రియాశీలకంగా వహించామో అలాగే రాబోయే రోజుల్లో కూడా కూటమితో కలిసి మనం పనిచేయాలి అని చెప్పి క్లియర్గా పార్టీ శ్రేణులకి ఈ జయకేతన్ సభ ద్వారా మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికి చాలామంది తెలుగుదేశాన్ని వ్యతిరేకిస్తుంటారు. ఇప్పటికి కూడా జన సైనికులు చాలామంది మనం వీడియోలు పెట్టినప్పుడు కూడా ఎప్పుడన్నా తెలుగుదేశానికి ఏదైనా ఒక వర్డ్ అటు అనుకూలంగా వెళ్తే ఇటు తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇమ్మీడియట్గా కింద కామెంట్లు వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఏంటంటే తెలుగుదేశాన్ని చాలా ఇంకా వ్యతిరేకిస్తున్నారు. ఈ వ్యతిరేకత అనేది కరెక్ట్ కాదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఎందుకంటే కలిసి పనిచేస్తున్నాం, బీజేపీతో కలిసి పనిచేస్తున్నాం, జనసేన తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తున్నాం, రాబోయే రోజులు అన్ని ఎలక్షన్లో కలిసి పనిచేయాలని చెప్పి ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటే, జన సైనికులు మాత్రం అవకాశం దొరికినప్పుడల్లా తెలుగుదేశాన్ని తిట్టిపోసే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ పార్టీ లైన్ ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు జన సైనికులు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అది గుర్తిస్తారా గుర్తిస్తారా సరే, అది వేరే విషయం. సో ఓవరాల్గా ఇన్ని మెసేజ్లు ఆయన పంపించారు. ఒక పాజిటివ్ మెసేజ్ని అందరినీ ఉత్సాహపరిచే కార్యక్రమం చేశారు. రాబోయే రోజుల్లో ఇంకా బాగా పనిచేయడానికి ఉత్సాహపరిచే కార్యక్రమం చేశారు.
అయితే దీంట్లో కొన్ని నెగిటివ్ అంశాలు కూడా వచ్చినాయి. అయితే ఈ వీడియోలో ఆ నెగిటివ్ అంశాల గురించి, అంటే నెగిటివ్ అంశాలు అంటే పార్టీకి నెగిటివ్ అంశాలు కాదు, రెగ్యులర్ పాలిటిక్స్లో, ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో కొంచెం నెగిటివ్గా మెసేజ్ వెళ్ళేలాంటి కొన్ని మాటలు వచ్చినాయి. అవి ఏంటి అనేది కూడా మనం మాట్లాడదాం. వాటి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది రాజకీయాల మీద అనేది కూడా మనం ఈరోజు ఇంకొక వీడియోలో మాట్లాడదాం. అది కూడా వస్తుంది, మీరు అది కూడా చూడండి. సో ఎప్పుడు కూడా మనం పాజిటివ్లు నెగిటివ్లు, ఒక పార్టీ అంటే పాజిటివ్లు నెగిటివ్లు అన్నీ ఉంటాయి. ఎత్తులు ఉంటాయి, పల్లాలు ఉంటాయి, ఓడిపోవటాలు ఉంటాయి, గెలవటాలు ఉంటాయి. ఎంతసేపు భజన చేసుకునే కార్యక్రమం చేయడం కాదు. సో ఇన్ని పాజిటివ్లు ఇవి మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అందరినీ శ్రేణులందరినీ ఉత్సాహపరిచారు. ఇది రాబోయే రోజుల్లో జన సైనికులు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన వేదాంత ఛానల్ని ఇమీడియట్గా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.